Shri Lakshmi Narasimhaswamy జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. మా ఫోన్ నెంబర్ 8074513343. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి ఓ లేనిపోని ప్రమాదం పొంచుకొచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు బాగా నమ్మిన వ్యక్తి లేదా మీ దగ్గరి బంధువు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచి ఇక తీవ్రమైనటువంటి నష్టం కలిగించేటువంటి అవకాశం ఉంది. ఆ వ్యక్తి ఎవరు, అలాగే మీకు అలాంటి నష్టాన్ని కలగజేయడానికి గల కారణాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క కుంభరాశి వారు రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి వారికి ప్రస్తుతం అధిపతి కుజుడుగా ఉండడంతో వీరు చేపట్టబోయేటువంటి ప్రతి పనిలో కూడా విజయం అందుకునేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి ప్రస్తుతం ఇక ఏ పనిలో అయినా సరే విజయం అందుకునేటువంటి ఇక విషయాల్లో అలాగే ప్రతిఫలం కూడా అందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉండబోతుంది. అయితే ఈ రాశి వారు తీసుకునేటువంటి ఒక బ్యాడ్ స్టెప్ అంటే తప్పుడు నిర్ణయం వల్ల వీరి జీవితంలో ఇక భారీ ఎదురుదెబ్బను ఇక కలగబోతుంది. ఇక వాటి నుంచి తప్పించుకోవాలంటే ఈ రాశి వారు చేయవలసిందేంటి, అలాగే వీరు చేయవలసినటువంటి దేవతారాధనలేంటి, అలాగే వీరికి ఉన్నటువంటి ఈ యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా ఈ యొక్క కుంభరాశి వారికి లేనిపోని ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అలాగే ఆర్థికపరమైనటువంటి సమస్యలతో చితికిపోయి ఉన్నారు. అటువంటి కుంభరాశి వారికి మరో బిగ్ షాక్ తగలబోతుంది. అసలు విషయం ఏంటంటే ఈ యొక్క కుంభరాశి వారు చేసేటువంటి ప్రతి పనిలో కూడా కష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ వీరిని ఇక నమ్మిన వ్యక్తి అంటే మీ యొక్క సొంత వ్యక్తిలా భావించినటువంటి మీ శ్రేయోభిలాషి కానీ లేదా మీ యొక్క స్నేహితులు కానీ, ముఖ్యంగా మీ యొక్క వ్యాపార భాగస్వామి కానీ ఎవరున్నా సరే ఖచ్చితంగా మిమ్మల్ని నమ్మించి గొంతు కోసేటువంటి అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టంతో పాటు ఎక్కడా లేని ఆర్థిక నష్టాన్ని మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా రోడ్డున పడేటువంటి అవకాశం ఉండవచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ చిన్న పరిహారంతో మీరు బయటపడేటువంటి ప్రయత్నాలు చేయండి. లేకపోతే లేనిపోని ఇబ్బందులు మీ మెడకు చుట్టుకునేటువంటి అవకాశాలున్నాయి. అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇక వారి నుంచి తప్పించుకోవాలంటే చేయవలసినటువంటి పరిహారాలేంటి, దేవతారాధనలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారు ఎవరున్నారో ఇక వీరి ఆరోగ్య విషయంపై దృష్టి సారించాలి. వ్యాయామాలు, యోగా సంబంధమైనటువంటి విషయాలపై దృష్టి సారించినట్లయితే శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో అష్టమ కుజ ప్రభావం వల్ల వీరి యొక్క ఆరోగ్య స్థితిని కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.
అలాగే మీరు ప్రతినిత్యం కూడా ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన, అశ్విని దేవతలకు, వైద్యనాథ ధన్వంతరి మొదలగు విష్ణుదేవతారాధనలకు దేవతలను పూజించుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పొద్దున్న సాయంత్రం హనుమాన్ చాలీసను పఠించడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీకు ఉన్నటువంటి అపారమైనటువంటి తెలివితేటలతో ఇక సభలలో ప్రబుద్ధులను అలాగే ప్రత్యర్థులను, శత్రువులను మట్టి కరిపించేటువంటి సత్తా కలిగిన వారు ఈ యొక్క కుంభరాశి వారు. అయితే కొంతమంది మూకుమ్మడిగా మీపై ఇక ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశంతో పాటు లేనిపోని ఇబ్బందులు, ఇక ఎక్కడా లేనటువంటి ఇక ఆర్థిక నష్టాన్ని కలగజేయాలని చూస్తున్నారు. అలాగే మీపై నరదిష్టి, నరఘోష వంటివి కూడా ఎక్కువగా ఉండడంతో మీకు అకస్మాత్తుగా ధన నష్టం రావడం, ఆకస్మిక ప్రయాణాలలో నష్టాలు, అలాగే ఇబ్బందులు కలగడం, ఇక దూర ప్రయాణాలు చేయవలసి రావడం, అందులో కూడా నష్టాలు రావడం, ఇలా తీవ్రమైనటువంటి ఇక ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అయితే ఏ విషయాల్లో ఈ రాశి వారిని కొంతమంది మోసం చేసేటువంటి అవకాశం, నష్టపోయేటువంటి అవకాశం ఉందో తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారు చేయవలసినటువంటి ఇక దేవతారాధనలేంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారు ఎక్కడ ఉన్నా సరే మర్చిపోకుండా ఆ లక్ష్మి సహస్రనామాన్ని, లలితా సహస్రనామాన్ని పొద్దున 2 సార్లు, సాయంత్రం 2 సార్లు పఠించడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రాశి వారు చేసేటువంటి ప్రతి ధ్యానం కూడా మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. కొంతమంది వ్యక్తులు మీ యొక్క పరిచయాన్ని స్నేహితులుగా మార్చి ఆ తర్వాత మిమ్మల్ని లేనిపోని ఇక ఊబిలోకి దించేటువంటి ప్రయత్నాలు, అంటే అప్పులో ఊబిలోకి కానీ, లేక మీకు తెలియనిటువంటి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టమని కానీ, లేదా కొంతమంది మిమ్మల్ని ఇక అక్రమ సంపాదన గురించి ఇక ఆశ కల్పించి అందులోకి తీసుకెళ్లేటువంటి అవకాశాల వల్ల మీకు మీ ప్రజల్లో కానీ దగ్గరలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో పేరు ప్రఖ్యాతలు తొలగిపోవడమే కాదు, తీవ్రమైనటువంటి అవమానంతో ఇక మీరు క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు కూడా ఉండవచ్చు. కాబట్టి ఇటువంటి విషయాల్లో జూదంలో కానీ, స్పెక్యులేషన్లో కానీ, ఇక లేదా స్టాక్ మార్కెట్లో కానీ, తెలియని విషయాల్లో కానీ పెట్టుబడులు పెట్టేటువంటి విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పని ఒత్తిడి వల్ల ఈ మీరు కుటుంబంతో దూరం అవుతున్నారు. కాబట్టి కొంత సమయాన్ని వారికి కూడా కేటాయించినట్లయితే వారి యొక్క బాగోగులు అలాగే వారికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక ఆర్థిక ఇబ్బందులు, ఇక ఆర్థిక క్రమశిక్షణతో ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎవరైతే నూతన గృహం అలాగే వాహనం కొనుగోలు చేయాలని భావిస్తున్నారో ఈ యొక్క సెప్టెంబర్ చివరి వారం నుంచి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారు అందుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇక విద్యలు, వీరికి తెలియనటువంటి ఇక తెలివితేటలు మరింత ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అన్నదమ్ముల యొక్క సహకారం ఉంటుంది. సుఖ సంతోషాలకు లోటుండదు. ఆస్తుల వివరాలు అలాగే ఆస్తుల విలువలు పెరగడం, రత్నములు మీకు సంబంధించినటువంటి బంగారు కొనుగోలు చేసేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండబోతుంది.
అయితే ఓ వ్యక్తి పరిచయం మిమ్మల్ని ఇక మరింత ఇబ్బందులకు గురిచేసి వెన్నుపోటు పొడిచేటువంటి అవకాశం ఉంది. అతను మీ యొక్క స్నేహితుడు కావచ్చు, లేదా దగ్గరి బంధువు కావచ్చు, లేదా మీ యొక్క సహోద్యోగి కావచ్చు, తెలిసిన వ్యక్తి కూడా కావచ్చు. కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్ళినట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పు ఇచ్చేటప్పుడు కానీ లేదా తీసుకునేటప్పుడు కానీ ఇక చాలా జాగ్రత్తగా ఉండాలనేది మాత్రం మర్చిపోవద్దు. మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా తీవ్రమైనటువంటి నష్టాన్ని ఇక చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ మీకు తెలియని వ్యాపారాల్లో మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు మీ యొక్క భార్య లేదా మీ యొక్క తల్లిదండ్రుల యొక్క సలహాకారాలు లేదా వారి యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. అలాగే ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో మీ ఇంట్లో ఉండేటువంటి పెద్దవారి యొక్క సలహాలు సూచనలు, అలాగే వారిని వారి యొక్క ఆరోగ్యాన్ని పరిశీలించి దగ్గరలో హాస్పిటల్లో ఇక పరిశీలించి వారికి ఉన్నటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకునేటువంటి ఇక బాధ్యత మీపై ఉందనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారికి ఆస్తి తగాదాలు, ఇక స్థిరాస్తి గొడవలు, గత కొన్ని రోజులుగా పడుతున్నటువంటి కోర్టు వివాదాల నుంచి కొంతవరకు ఉపశమనం కలిగించవచ్చు. అలాగే ఎవరైతే మీ యొక్క సహోద్యోగులు ఉన్నారో మిమ్మల్ని రెచ్చగొట్టి ఇక మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టేసే అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ కేర్ఫుల్గా ఉండండి. అలాగే ఈ రాశి వారికి స్టాక్ మార్కెట్లో ఇక ఇన్వెస్ట్ చేయాలని భావించిన వారికి సెప్టెంబర్ 2వ వారం నుంచి కొంతవరకు అనుకూలంగా ఉన్నప్పటికీ మీకు ఇక మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. మీ వృత్తి వ్యాపారాలలో ఇక కొంతవరకు నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఉంది. ఈ యొక్క పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి శుక్రవారం రోజు మీరు మర్చిపోకుండా ఈ యొక్క ఉప్పు దీపాన్ని 3 శుక్రవారాల పాటు చూసినట్లయితే మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఆర్థిక పరంగా మంచి ఉన్నతిని ఇక సాధించుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కుంభరాశి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగబోతుంది, నమ్మించిన వారే ఎటువంటి మోసం చేయబోతున్నారు, అలాగే వారి నుంచి తప్పించుకోవాలంటే ఎటువంటి దేవతారాధనలు చేయాలి, అలాగే వీరికి అదృష్ట సంఖ్యగా 3ను చెప్పవచ్చు. ఈ యొక్క సంఖ్యను మీకు అవకాశం వచ్చినప్పుడు లేదా అవసరం ఉన్నప్పుడు యూజ్ చేసుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. శుభమస్తు, నమస్కారం.